వరద బాధితులకు ప్రభుత్వం అడుగడుగునా అండగా నిలుస్తోంది. ఓవైపు సహాయ చర్యలు, పారిశుద్ధ్య పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. మరోవైపు ఇంటింటికి ఉచితంగా నిత్యావసరాలు పంపిణీ చేస్తున్నారు. సంచార రైతు బజార్ల ద్వారా వరద బాధితులకు అతి తక్కువ ధరలకే కూరగాయలు అందిస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మొబైల్ రైతు బజార్లకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కూరగాయలు కొనుగోలు చేస్తున్నారు. సర్వం కోల్పోయిన తమను సీఎం చంద్రబాబు ఉదారంగా ఆదుకుంటున్నారంటూ వరద బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
50 రూపాయలు ఎలా 10 రూపాయలకి ఇస్తున్నారు. పర్వాలేదండి. పాలు అన్నీ అందుతున్నాయి బాగానే. భోజనం టయానికి 3 పూటలు ఇస్తున్నారు. ఇవాళ సరుకులు కూడా ఇచ్చారు. 25 కేజీలు బియ్యము, కందిపప్పు, చింతపండు అన్నీ ఇచ్చారు. పంచదార
ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి కొనుక్కోవాలంటే కనీసం ఒక 2-3 రకాలు ఎంత అవుతుంది?
3 రకాలు 200 రూపాయలు లేదే రావట్లేదండి. ఇక్కడ 60 రూపాయలకి 6 రకాలు ఇస్తున్నారు. పర్వాలేదండి. నిన్న మొన్న కూడా ఇచ్చారు, ఇవాళ కూడా ఇచ్చారు. పర్వాలేదు.
చెప్పండి అమ్మా, మీకు ఈ 2 రోజులు, ఈ వారం రోజులు మీరు ఇక్కడ ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు? మీకు ఇట్లాంటిది ఏర్పాటు చేయటం ఎట్లా
చాలా ఇబ్బంది పడిపోయామండి. కానీ ఇలా చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంది. బయట కొనాలంటే చాలా రేట్లుగా ఉన్నాయి. ఇక్కడ 10 రూపాయలకి ఇవ్వబట్టి మాలాంటి వాళ్ళు మేము బాగా బతకగలుగుతున్నాం. టయానికి అన్నీ అమరుస్తున్నారు. చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
ఏమండి, ఈ వయసులో 74 సంవత్సరాల వయసులోని అందరికీ సమాన న్యాయం చేస్తున్నారు ఆయన. చంద్రబాబు గారు లాంటి నాయకుడు ఈ ఎవరూ లేరండి. నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా నీటిలో నడిచి ప్రజల కోసం ప్రజల నాయకుడు అంటే అలాగే ఉంటాడండి చంద్రబాబు గారు.
అంటే ఇట్లాంటివి ఏర్పాటు చేయటం అందరికీ ఉపయోగపరంగా ఉంటుంది.
లేబర్కి చాలా ఉపయోగం అండి. ఉన్నోడు కొనుక్కుంటాడు, లేనోడు కొనుక్కోలేడండి. ఈ లేబర్కి చాలా ఉపయోగం అండి. అందులో పశ్చిమ నియోజకవర్గంలో ఇవ్వడం అంటే బాగా లేబర్ ఏరియా అండి. ఇది ఇవ్వడం చాలా అందరికీ న్యాయం జరుగుతుందండి.